హలో అండి అందరికీ. మనం గోసేవ చేసుకుంటే చాలా మంచిదండి. గోవులకి ఇలా దానా పెట్టడం అయినా, లేదంటే బయట గోవులు ఉంటాయి కదా, చపాతీలు తినిపించడం చాలా మంచిదండి. గోసేవ చేసుకుంటే అకాల మృత్యు దోషాలు పోతాయి. నోర్లే నాటికి మనం ఇలా పెట్టామంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ మేమైతే సింహాచలం వెళ్ళాం కదా, వెళ్ళేటప్పుడల్లా సరే మేము ఇలా గడ్డి అనేది తీసుకొని పెడతామండి ఎప్పుడూను. ఈ దూడపై చూసారు కదా ఎంత చక్కగా తింటుందో. అన్నిటికీ కలిపి మేము తీసుకున్నామండి. గడ్డి ఇలా తీసుకొని మేమైతే అన్నిటికీ పెట్టామండి. ఇలా నోరులేని వాటికి పెడితే చాలా మంచిదండి, చాలా పుణ్యం అనేది వస్తుంది. ఇంకా మనం ఆవులకే కాదండి, ఇంటి దగ్గర ఉన్న పక్షులకి వాటర్ పెట్టడం ఇలాంటివన్నీ చేసినా చాలా మంచిదండి. మేమైతే ఎప్పుడు వెళ్ళినా సింహాచలం ఇలాగైతే ఆవులకి దానా అయితే తినిపించే వస్తామండి. ప్రతిరోజు చేయలేకపోయినా ఆవులు ఉండేటప్పుడు మనం చేసామంటే చాలా మంచిది కదండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.